హాయ్ అండి అందరికీ. ఈ జనరేషన్‌లో మెయిన్ ప్రాబ్లమ్ అందరికీ హెయిర్ ఫాలే కదండీ! నాకు అలానే అయ్యింది. నేను మ్యారేజ్ చేసుకొని బెంగుళూరు పోయినాక నాకు బెంగుళూరు వాటర్ అనేది వంట పట్టక నాకు అలానే హెయిర్ ఫాల్ అయింది. నా ఫ్రెండ్ అనేది ఇలా సజెస్ట్ చేసింది. నేచురల్ వేనే కదా అని నేను ఒకసారి ట్రై చేసినాను.
నాకైతే ఈ ఆయిల్ వర్క్ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి.
ముందుగా బాండె పెట్టుకొని అందులోన పారాషూట్ ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అయ్యాక కరివేపాకు వేయాలండి. పచ్చి కరివేపాకు. అందులోన ఐదు రెక్కల మందారం పూల చెట్టు ఉంటది కదండీ, దానికున్న ఆకులు వేయాలండి. దాంతో పాటు పువ్వులు గాని వేయాలండి. ఐదు రెక్కల పూలు మందారమే దీనికి సూట్ అవుతుందండి. దాంతో పాటు కొన్ని మెంతులు వేసుకొని బాగా మరగనివ్వాలండి. ఆకు అనేది ఎండినాక చల్లార్చుకోవాలండి. చల్లార్చినాక వడగట్టుకోవాలి. అవన్నీ ఆకులన్నీ పిప్పి మొత్తం తీసేసి ఈ ఆయిల్ని ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకోండి. లేదనుకుంటే మనం ముందుగా పారాషూట్ డబ్బా ఖాళీగానే ఉంటుంది కదండి, దాంట్లో పోసుకొని స్టోర్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది డైలీ పట్టించుకోండి. దీనికంటూ స్నానం చేసే ముందర అలా ఏం లేదండి. రోజు మనం ఆయిల్ ఎలా వాడతామో ఈ ఆయిల్ కూడా అలా వాడండి. ఈ ఆయిల్ అనేది టూ వీక్స్లోనే రిజల్ట్స్ చూపిస్తుందండి. టూ వీక్ టూ వీక్స్లో కూడా మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ కాకపోతే ఈ ఆయిల్ మీకు వంట బట్టలేదని అర్థం. ఇలా ఒక్కసారి ట్రై చేయండి న్యాచురల్ వేలో. Thanks for watching this video.